హలో అందరికీ, ఈరోజు రెసిపీ మినపగారెలు ఎలా చేయాలో చూద్దాం. మినపగారెలు అంటే అందరికీ తెలుసు కదా, దీనిలో ఏముంది అనుకుంటారు. కానీ మేము చెప్పే చిన్న చిన్న టిప్స్తో చేయండి, ఇంకా చాలా టేస్ట్గా వస్తాయి. నేనైతే ఈ మినపప్పుని త్రీ అవర్స్ నానబెట్టుకున్నాను. ఇలా మెత్తగా స్టీమ్ లాగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత మిక్సీ పట్టుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసుకొని ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు అన్నిటినీ ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు అన్నిటినీ పిండిలో వేసుకొని తర్వాత రుచికి సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. టేస్ట్ అంతా మిరియాల పొడిలోనే ఉంటుంది. ఇలా మిరియాల పొడి వేసుకొని కలుపుకోవడం వల్ల వాడికి చాలా టేస్ట్ వస్తుంది. మామూలుగా హోటల్స్లో అయితే మిరియాలు అలాగే వేసేస్తారు, కానీ ఇలా పొడి చేసి పెట్టుకొని వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది వడలు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక కవర్ తీసుకొని కవర్ని బాగా తడిపి ఇలా పిండిని బాగా ముద్దగా వేసి హోల్ పెట్టుకొని వడలాగా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకోండి, మరియు హైలో పెట్టుకుంటే లోపల పచ్చిగానే ఉంటుంది, మనకు వడలు క్రిస్పీగా అనేది రావు. ఇలా కొత్తిమీర, కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా రెండు పక్కల తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. వడలు అప్పుడే క్రిస్పీగా వస్తాయి. వడలు బాగా క్రిస్పీగా రావాలంటే పిండిని మనం కలుపుకునే విధానంలోనే ఉంటుంది. చూడండి, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన వేడి వేడి మినప వడలు రెడీ. ఇంతకుముందు నేను శనగల పొడి చేశాను కదండి, ఆ శనగల పొడి అయితే దీనిలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.